అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనివాస్. కొన్నిసార్లు హఠాత్తుగా చూపు తగ్గడం, ఒకవైపు మూతి వంకర పోవడం, చేతులు కాళ్ళు కానీ చేతులు కానీ కాళ్ళు కానీ వీక్నెస్ రావడం, ఇట్లా కొన్ని పక్షవాతం స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్ యొక్క లక్షణాలు సిమ్టమ్స్ వచ్చి కొన్ని సెకండ్లలో, నిమిషాలలో, గంటల్లో గనక వచ్చి తగ్గిపోతుంటాయి. కొంతమందికి దీన్ని టి ఐ ఏ అంటారన్నమాట. టి ఐ ఏ అంటే ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్ అంటారన్నమాట. దీనిని మినీ మినీ స్ట్రోక్ అంటారన్నమాట. అంటే అంటే అది వచ్చిన టైంలో బ్రెయిన్కి సర్క్యులేషన్ తగ్గి మళ్ళీ దానంతట అదే సెట్ అయిపోతుందన్నమాట. కాకపోతే ఇది ఒక వార్నింగ్, ఇది ఒక వార్నింగ్ అన్నమాట. బ్రెయిన్లో ఎక్కడో ఒక క్లాట్ ఫామ్ అయ్యే సూచనలు సూచనలు అన్నమాట. ఇవన్నీ ఇట్లా మనకి వార్నింగ్ వచ్చినప్పుడు వెంటనే మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకు అంటే తగ్గిపోయినా కూడా కొన్ని గంటల తర్వాత, కొన్ని రోజుల తర్వాత పెద్ద స్ట్రోక్ వచ్చి మళ్ళీ మనం ట్రీట్మెంట్ చూపించుకో పెద్ద స్ట్రోక్ వచ్చిన తర్వాత మనం హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ చూపించుకునే దానికన్నా రాకముందే వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఈ వార్నింగ్ సిమ్టమ్స్ వచ్చిన వార్నింగ్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత దీన్ని మినీ స్ట్రోక్ అంటారన్నమాట. వార్నింగ్ సిస్టమ్ ఏమైనా కనిపిస్తే మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. తగ్గిపోయినప్పటికి కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you. Take care.